అనుకోని అనురాగం Part 15, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. 500 లైక్స్ కంప్లీట్ చేయండి. మరి అక్షర అలాగే చూస్తూ ఉండిపోయింది. Welcome అక్షర అంటూ అక్కడ పువ్వులతో అందంగా అలంకరించి ఉంది. ఎవరూ కనిపించలేదు. పువ్వులను తప్పుకుంటూ పూల దారిలో అలా లోపలకు వెళ్ళింది. ఆమె మీద ఒక్కసారిగా అందమైన పూల వర్షం కురిసింది. హాల్లో నుండి బెలూన్స్ అన్నీ ఒక్కసారిగా ఆమెను తాకుతూ బయటకు వెళ్తూ ఉన్నాయి గాలికి. Welcome అక్షర అంటూ మౌత్ ఆర్గాన్తో ప్రేమగా అందమైన రాగం వినిపించింది. అక్షరలోని మనసు ఒక్కసారిగా ఆనందపడిపోయింది. ఏమిటిదంతా? కళ మాయ. లోపల గదిలో నుండి రామచంద్రం గారు, అక్షర తల్లిదండ్రులు, అన్న వదినలు, బాబు అందరూ బయటకొచ్చారు. Welcome అక్షర అంటూ సంతోషంగా అందరూ అన్నారు. ఎందుకు ఏమిటి అంటున్న అక్షర ఆశ్చర్యకరమైన మాటకు పెద్ద ఫ్లవర్ బొకే తీసుకొచ్చాడు Abhi. Very very happy day darling, తల్లి కాబోతున్న నా శ్రీమతికి కంగ్రాచులేషన్స్ అంటున్న అభి వైపు చూసి తన అన్న వైపు చూసింది. నువ్వుగానే చెప్పావా అంటూ. లేదు అన్నట్లు కళ్ళతోనే చెప్పాడు రోషన్. I love you అక్షర అంటూ అందరి ముందు దగ్గరకు తీసుకున్నాడు అభి అక్షరను. ప్రేమతో పరవశించిపోయింది అక్షర. అక్షర తల్లిదండ్రులు, అన్న వదినలు మురిసిపోయారు. రామచంద్రం గారైతే ఆనందం పట్టలేకపోయారు. ఈ ఆనందాలు చూడాలని నా మనవడి పెళ్ళి నేను చేయాలి, వాడి ఆనందం నా ఇంట్లోనే చూడాలి అని కోరుకున్నాను. ఆ రోజు ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదు అంటూ ఆయన ఆనంద బాష్పాలతో అక్షరను చూస్తూ ముచ్చటగా, బంగారు తల్లివి, సుఖంగా ఉండాలి తల్లి, ఇది నీ ఇల్లు, ఈ ఇల్లు ఎప్పుడు ఆనంద నిలయంగా ఉండిపోవాలి అంటున్న రామచంద్రం గారి మాటలకు ఒక రకమైన ప్రేమ ఉద్వేగంతో కన్నీరయింది అక్షర. హలో, కన్నీరు పెట్టుకోవడానికి కాదు అక్షర, నువ్విప్పుడు ఆనందంగా ఉండాలి. డాక్టర్ గారు నిన్ను రెస్ట్ తీసుకోమన్నారు. అయినా నేను నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించను. ఎందుకంటే నా భార్యను నేనే జాగ్రత్తగా చూసుకోవాలి, మరొకరికి ఆ అవకాశం ఇవ్వను అంటున్న అభి వైపు చూసి మీకెలా తెలుసు అన్నది సంతోషం నిండిన మనసుతో అక్షర. చెప్తే తెలుస్తుంది అన్నాడు అభి. ఎవరు చెప్పారు అన్నది అక్షర. అవన్నీ ఎందుకమ్మా, ఆనందంగా ఉన్న సమయంలో ఆనందాన్ని ఆస్వాదించాలి, ప్రశ్నలతో ఇలాగా ఉండేది అంటూ రెడీగా ఉన్న స్వీట్ తీసుకొచ్చి నోట్లో పెట్టారు అక్షర వాళ్ళ అమ్మగారు. సుఖంగా ఉండాలి తల్లి అంటూ శుభవార్త విన్నాక తీపి తల్లి చేత్తో తింటే చాలా మంచిది అన్నారు రామచంద్రం గారు. వెంటనే 5 నిమిషాల్లో రమ్మంటే అందరూ వచ్చేశారు మన కుటుంబ సభ్యులు.
ఇక రోషన్కి ఫోన్ చేశాను, నిన్ను ఇక్కడ దించి వెళ్ళి కారు పక్కనే పెట్టి మళ్ళీ వెనక డోర్ నుండి వచ్చేశాడు లోపలికి. అలా జరిగింది ఈ వింత అంటూ నవ్వేశాడు అభి. అభి వైపు అలా చూస్తూ ఉండిపోయింది అక్షర ప్రేమతో. చుట్టూ అందరూ ఉన్నారు అన్న సంగతి మరిచిపోయింది. అలాగే చూస్తున్న అక్షరను తనే ఎత్తుకొని తీసుకెళ్లాడు అభి. అయ్యో అందరూ ఏమైనా అనుకుంటారు, పైకి ఇలా తీసుకెళ్లడం బాగుందా, అది అందరి ముందు అన్నది అక్షర. డాక్టర్ గారు నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోమన్నారు, అందువల్ల తప్పదుగా మరి అంటూ నవ్వుతున్న అభిరూప్ మాటలకు పొంగిపోయాడు రోషన్. ముచ్చటపడ్డారు అందరూ. వీడిలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు అనుకున్న రామచంద్రం గారికి సంతోషంగా మనసు పొంగిపోయింది. నిజంగా అభి మారాడా? మీరేమనుకుంటున్నారో ఒక కామెంట్ చేయండి చూద్దాం. మధు అంటూ మధుసూదన్ గారి వైపు చూశారు రామచంద్రం గారు. మీరు చెప్పిన ప్రతి విషయం నిజమవుతుంది అంకుల్ అంటూ నవ్వాడు మధుసూదన్. నిజానికి అభిషేక్ ఫ్రెండ్ మధుసూదన్. మధుసూదన్ అభిషేక్ అంటే ఎంతో స్నేహంగా ఉండేవాడు. పల్లెటూరు నుండి వచ్చి కాలేజీ చదువుకుంటున్నప్పుడే అభిషేక్తో ఒక చిన్న ఇన్సిడెంట్తో పరిచయం అయ్యింది. వారిద్దరి స్నేహం అనుకోకుండా పెరిగింది. అభి ఏదైనా తప్పు చేస్తుంటే హెచ్చరిస్తూ ఉండేవాడు మధు. మధు ముందు విన్నట్టు నటించేవాడు, కానీ అభిషేక్ మనస్తత్వం మారేది కాదు. ముందుగా ఒక అమ్మాయిని ప్రేమించి ఆమెతో కొన్ని రోజులు గడిపిన తర్వాత వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పినప్పుడు మధుకి అభిషేక్ ఇద్దరికీ గొడవ జరిగింది. దాన్ని నేను చేసుకోను, అది నాతోనే ఇలా తిరిగిందంటే ఎంతమందితో తిరిగిందో అన్న అభిషేక్ మాటలు చాటుగా విన్న నీలవేణి, మధు అన్న ఇటువంటి విధవని చేసుకున్నా నేను జీవితకాలం సుఖపడను, ఎందుకు వదిలేవాడు కోరుకున్నదే జరగని అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది నీలవేణి. అరే ఎంత తప్పురా అది అంటూ మధు అంటుంటే, లేదురా దానికి చాలా ఎఫర్ట్స్ ఉన్నాయి అని అబద్ధం చెప్పేశాడు అభిషేక్. అది అబద్ధం అని నీ అంతరాత్మకు తెలుసు అభిషేక్. నీలవేణి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. కాలేజీ బ్యూటీగా ఉన్న ఆ అమ్మాయిని వలలో వేసుకోవడానికి ఎంత ప్రయత్నించావు, సాధించావు, చివరకు ఆ అమ్మాయిని లొంగ తీసుకున్నావు. కానీ ఇప్పుడు ఇలా చేయడం తప్పు కదూ అంటున్న మధు వైపు చూసి, మధు అందరూ నీకు నీలాగే మంచి వాళ్ళలా కనిపిస్తారు, కానీ దాని సంగతి నాకు తెలుసులేరా అంటూ కొట్టి పారేశాడు. ఆ రోజుల్లో అభిషేక్ ఒకసారి రామచంద్రం గారు మధుని కలిసి అభిషేక్ పద్ధతులు ఏమీ బాగోడం లేదు కదూ అంటూ ఆరా తీశారు. అవునంకుల్, వాడికి పెళ్లి చేసేయడం మంచిది, నేనే మీతో చెబుదాము అనుకుంటున్నాను అంటూ నీలవేణి సంగతి ప్రస్తుతానికి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది అని చెప్పాడు. అక్కడితో రామచంద్రం గారు ఒక పెద్ద ఇంటి సంబంధం కుదిర్చారు. అలా కొంత భయభక్తులు అభికి ఉంటాయి అని తండ్రి దగ్గర సరే అని చెప్పాడు. వద్దు అని కూడా చెప్పలేదు అభిషేక్. పెళ్లి చేస్తే మారుతాడు అనుకున్నారు రామచంద్రం గారు ఆశగా. అలా జరుగుతున్నప్పుడు మధు వాళ్ళ అమ్మగారు పల్లెటూరులో చనిపోయారు. ఆ తర్వాత తన కుటుంబం సిటీలో ఉండడం వల్ల ఆస్తులను అమ్ముకొని బ్యాంకు చెక్కుతో మధు వచ్చేశాడు సిటీ. తన ఫ్రెండ్ అభిషేక్ని కలిసి విషయం చెప్పాడు. అమ్మ చనిపోవడం ఎంత బాధో నాకు తెలుసురా అంటూ కన్నీరు పెట్టుకున్నాడు అభిషేక్. బ్యాంకుకు వెళ్తున్నాను, నాకు పని ఉంది అంటూ వెళుతున్న అభిషేక్ కాస్త ఈ డబ్బులు కూడా తీసుకురారా అంటూ చెక్కు సంతకం పెట్టి ఇచ్చాడు. ఆ సమయంలో తల్లి చనిపోయిన తర్వాత ఆహారం సరిగ్గా తీసుకోకపోవడంతో అతను ఒక రకమైన నీరసంలో ఉండి ఆ పని ఫ్రెండ్కి అప్పగించాడు. కానీ అప్పటికే అభిషేక్ అమూల్యను తన వైపు తిప్పుకొని ఆమెతో అమెరికా వెళ్ళిపోవాలని ఆ రోజే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఆ మాట బయటకు రాకుండానే చేశాడు. సంతకం పెట్టిన చెక్కు తీసుకెళ్లి ఆ డబ్బు తీసుకొని అమూల్యతో వెళ్ళిపోయాడు అభిషేక్. ఊహించనైనా లేదు మధు, అంత కోటీశ్వరుల అబ్బాయికి అలాంటి గుణం కూడా ఉంటుంది అని ఎవరు ఊహించరు. పైగా స్నేహాన్ని బాగా నమ్ముతాడు మధుసూదన్. అభిషేక్ విపరీతమైన నటన చేయగలడు. అలా స్నేహితుడి చేతిలో మోసపోయాడు మధు. కుప్ప కూలిపోయాడు. తను చేయాలనుకున్న వ్యాపారానికి స్థలం తీసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకొని ఆ డబ్బు కడితే ఆ స్థలం తనకు సొంతం అవుతుంది. ఆ సంగతులన్నీ కూడా అభిషేక్కి తెలుసు. కానీ అలాంటి ద్రోహం చేశాడు, మిత్రద్రోహం. కొడుకు వెళ్ళిపోయాడు అన్న బాధలో ఉన్న రామచంద్రం గారికి ఆ విషయం తెలిసింది. స్నేహితుడిని కూడా డబ్బు తీసుకొని మోసం చేశాడు అని మధు నిజమైన స్నేహితుడు సత్యం ద్వారా తెలిసింది. రామచంద్రం గారు అప్పుడు తను సహాయం చేస్తున్నట్లు చెప్పకుండా సత్యం చేస్తున్నట్లుగా మధుసూదన్ ఏర్పాటు చేసుకునే ఫ్యాక్టరీకి స్థలానికి డబ్బులన్నీ కూడా సత్యం ద్వారా కట్టించారు. కాలక్రమేణా మధుసూదన్ పైకి రావడం రామచంద్రం గారికి ఆ డబ్బుని మధు ఇస్తూ, సహాయం మీరే చేశారని నాకు తెలుసు అంకుల్, సత్యంకి అంత శక్తి లేదు, ఎక్కడ ఉంది మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంటూ కన్నీరయ్యాడు. ఆ రోజు మధుసూదన్ కానీ ఆ డబ్బు నా కొడుకు కాజేశాడు, నేను నీకు ఇవ్వాల్సిన డబ్బే అన్నారు రామచంద్రం గారు. అది నేను నా స్నేహితుడి దగ్గరే తీసుకుంటాను, మీ దగ్గర ఎలా తీసుకుంటాను అంకుల్ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు మధుసూదన్. రామచంద్రం గారిని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూస్తూ ఉండేవాడు మధుసూదన్. ఎన్నోసార్లు ఆయనకు బాగోనప్పుడు సేవలు కూడా చేశాడు. కానీ ఆ విషయాన్ని పిల్లలకు తెలియజేయలేదు మధుసూదన్ గారు. తన స్నేహితుల గురించి చెడుగా చెప్పడం ఆయనకు ఇష్టం లేక అవన్నీ తెలిసిన రామచంద్రం గారికి ఇంత మంచి మధుసూదన్ పెంపకంలో పెరుగుతున్న పిల్లల గురించి ఎంక్వైరీ చేయిస్తూ ఉండేవారు. అప్పుడే ఆయనకు అక్షర గురించి అన్ని విషయాలు తెలిసాయి. మధుసూదన్ గారితో కలిసి తన కోరిక తీర్చాలి అంటూ తన కొడుకు మూర్ఖత్వాన్ని వదిలించాలని, తన మనవడిని తను చూసుకోవాలని అభి అభి ఫోటో చూపించి బతిమాలి ఒప్పించాడు. ఆస్తులు పోగొట్టుకున్నట్లు నటించేలా ఏర్పాటు చేశారు. ఆ నాటకంలో భాగంగా మధుసూదన్ గారు, ఒరేయ్ నా ఫ్రెండ్ అప్పడిగితే ఇలా సంతకం చేశాను, మన ఆస్తులన్నీ పోయాయి, ఈ వయసులో నేను తప్పు చేశాను అని తెలిస్తే నన్నెవరూ క్షమించరు అని మధుసూదన్ గారు చెప్పడంతో ఆ నింద తన మీద వేసుకున్నాడు రోషన్. అంతకుముందే అభిషేక్ ఆస్తుల కోసం తండ్రిని అడగడం, మనవడిని పంపించు అప్పుడిస్తాను నా నిబంధనల ప్రకారం అని చెప్పడం, అభిరూప్ వచ్చి బాధ్యతలు తీసుకోవడం కూడా జరిగిపోయింది. అంతా కూడా రామచంద్రం గారు మధుసూదన్ గారికి తెలిసే జరిగింది. కానీ పిల్లలకు తెలియదు, అంతా నిజమే అనుకుంటున్నారు. నీ బిడ్డలకు చెప్పవచ్చు కదా మధు అని రామచంద్రం గారు అడిగితే, లేదు, ఒక్కసారి తడబడితే ఎలా పైకి వస్తారో, అంత ధైర్యం ఉందో లేదో నా పిల్లలకు నేను కూడా చూడాలి అంకుల్ అని మధుసూదన్ గారు పిల్లలకు చెప్పలేదు. అలా జరిగింది. మధుసూదన్ గారిని ప్రేమతో దగ్గరకు తీసుకున్న రామచంద్రం గారికి జరిగిన గతమంతా గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. వారిద్దరూ అంత ప్రేమగా ఉండడం చూసిన రోషన్కి ఆశ్చర్యం కలిగింది. అభిరూప్ అక్షరను తన గదిలోకి తీసుకెళ్లాడు. ఎంతో అపురూపంగా తనని అలా మంచం మీదకు చేర్చిన భర్త వైపు చూసింది ప్రేమగా అక్షర. భర్త కళ్ళలోని సంతోషాన్ని పూర్తిగా గమనిస్తుంది అక్షర. భర్త చూపులలోని ప్రేమ భావాలతో ఆమెలోని ప్రేమ రూపానికి సరైన రూపురేఖలు దిద్దుకుంటున్నట్లు అనిపించింది అక్షర. డబ్బు సంపాదించి గొప్పవాడిని అవ్వాలి అనుకున్నాను నేను, అది నిజం. డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన మాట నిజమే. కానీ నా తండ్రిని చూసి తండ్రి అనేవాడు అలా ఉండకూడదు అనిపించేది. ఎప్పుడైతే నేను తండ్రిని కాబోతున్నాను అని తెలిసిందో అప్పుడే ఏదో చెప్పలేని ప్రేమ బాధ్యతల రూపంలో నన్ను ఏదో ఒక కొత్త శక్తి అల్లుకుపోయింది. అదే తండ్రి అనే ఒక శక్తితో కూడిన పాత్ర. ప్రతి మనిషి జీవితంలో అత్యంత ఉన్నతమైన పాత్ర. మన బంధానికి అద్భుతమైన ప్రమోషన్ వచ్చినట్లు ఎంతో విలువ పెరిగిపోయింది నా మనసులో. అంతకన్నా మరి ఏ విషయము కూడా ఎక్కువ కాదు అనిపించింది. నేను తండ్రి అవుతున్నాను అన్న విషయం నా చెవులకు వినపడడమే అంత విచిత్రం జరిగింది. ఆ గొప్పతనమంతా నీ ప్రేమ మహత్యం. ఏ బంధానికి అంత విలువలు తెలియని నేను నీ ప్రేమలో విలువలు తెలుసుకున్నాను. నా తల్లిపై నాకు గౌరవం, ప్రేమ ఏర్పడ్డాయి. ఎప్పుడైతే నేను తండ్రిని అయ్యాను అని తెలిసిందో అప్పుడు ఇన్నాళ్ళు తల్లి మనసులో నా మీద ఉన్న ప్రేమ అర్థమయ్యింది. ఆమె ప్రతి మాట వెనక ఉన్న సత్యం బోధపడింది. నా తల్లి కూడా నాకు జ్ఞానాన్ని నేర్పించాలని ఎంతో ప్రయత్నించింది అక్షర. కానీ నేను తెలుసుకోలేకపోయాను. నీ ప్రేమ వల్ల నా తల్లి నాకు బోధించాలి అనుకున్న జ్ఞానం కూడా తెలిసింది.
ఒక బిడ్డగా తల్లిదండ్రుల ప్రేమ కోసం నేను కూడా బాధపడ్డాను ఒకప్పుడు. నాన్న చేసే ఖర్చుల వల్ల అమ్మ కూడా ఉద్యోగం చేస్తూ నన్ను పట్టించుకునే తీరుబడి ఆమెకు ఉండేది కాదు పాపం. అవన్నీ ఇప్పుడు తెలిసాయి. కానీ తల్లిదండ్రుల ప్రేమ కోసం నేను తల్లడిల్లిపోయాను. నీలో ప్రేమమూర్తిని ప్రత్యక్షంగా గుర్తించినప్పుడు దేవుడు నాకు నీలాంటి ప్రేమమూర్తిని భార్యగా పొందే వరం ఇచ్చాడు అని సంతోషపడ్డాను. ఈరోజు నా బిడ్డకు తల్లివని తెలిసినప్పుడు అది రెట్టింపయింది. తల్లిదండ్రుల కోసం నేను పడ్డ బాధ నా బిడ్డలు పడకూడదు. వారిని మనం పూర్తి ప్రేమగా పెంచుకోవాలి. నిజమే, నేను తాతగారి ఆస్తి కోసమే వచ్చాను. ఎందుకంటే నేను అమెరికాలో ఉన్న నా స్నేహితుడిని వాడి అహంకారాన్ని జయించి వాడికన్నా ముందు స్థానం పొందాలి అనుకున్నాను. కానీ మోసం చేయాలి అనుకోలేదు. తాత ఆస్తి మీద మనవడికి హక్కు ఉందని మాత్రం అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది. అది కూడా నీతో పెళ్ళయ్యాక, నీ ప్రేమను నేను పొందాక అప్పుడే తెలిసింది ప్రతి విషయానికి ఒక అర్థం ఉందని. తల్లిదండ్రుల ప్రేమ కోసం నేను ఎలా తల్లడిల్లాను, బిడ్డ కోసం తాతగారు కూడా అంతే తల్లడిల్లి ఉంటారు కదూ. డాడీకి తాతగారి ఆస్తుల మీద ప్రేమ ఉంది కానీ తాతగారి మీద లేదు. ఆయన ఆరోగ్యం, ఆయన మంచి చెడ్డ ఏదీ పట్టించుకోలేదు. మేమంతా ఉండి తాతగారు ఇక్కడ ఒంటరిగా ఉన్నారు. ఎన్ని ఆస్తులున్నా ఆనందం అనేది ఉండదు అభి అంటూ తాతగారు చెప్పిన మాటలు నేను మర్చిపోలేను. నువ్వు పంచిన ప్రేమ అమృతం రుచి తెలిసాక ప్రేమ లోపం ఉంటే ఎంత బాధ కూడా తెలిసిన నేను తాతగారు బాధను అర్థం చేసుకున్నాను. నాన్నగారు తప్పును తెలుసుకున్నాను. నాన్నగారు ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా ఏ పాత్రకు న్యాయం చేయలేకపోయారాయన. డబ్బు సంపాదించిన సుఖమేముంది, మన కోసం ఆలోచించే ఒక్క మనిషి లేనప్పుడు అని తాతగారు చెప్పి బాధపడ్డ విషయం నా వ్యక్తిత్వంలో నాకు తెలియని జ్ఞానాన్ని నేర్పాయి. అలా మా కోసం ప్రేమతో ఆలోచించిన తాతగారి ఆలోచన వల్లే ఈనాడు నా జీవితం బాగుపడింది. నిన్ను నేను పోగొట్టుకోలేని అక్షర, నీ ప్రేమ కావాలి. ఒక వ్యక్తిగా వ్యాపార సంస్థల అభివృద్ధి చేసుకోవాలి అనుకుని తాతగారి ఆస్తులు తీసుకొని నిజంగానే అమెరికా వెళ్ళిపోవాలి అనుకున్నాను. కానీ ఎప్పుడైతే భర్తనయ్యానో అప్పుడే నాకు ప్రేమ విలువ తెలిసింది. నువ్వు నాకు ఖాళీ సమయాల్లో అందించిన జ్ఞానామృతమైన ఆ పుస్తకాలలో నిజంగా జీవితంలో కేవలం డబ్బు కోసమే తప్పించిన వారి జీవితం ఎంత నరకప్రాయం అయ్యిందో, కోట్లలో కొట్టుకొని వెంటిలేటర్ల మీద చావు బతుకుల మధ్య ప్రేమ పంచేవాడు లేక మనశ్శాంతిగా పోలేక ఎంత తల్లడిల్లిపోయారో తెలిసి ఆశ్చర్యపోయాను. జీవిత పరమార్థం తెలుసుకున్నాను. అదే ప్రేమ ఉంటే డబ్బు లేకపోయినా ఆనందంగా ఉన్న వాళ్ళను, వాళ్ళ ఆత్మ సంతృప్తిని, వాళ్ళు చావుని కూడా ఆనందంగా స్వాగతించి వెళ్ళిపోవడం, వాళ్ళ జీవితాలను తెలుసుకున్నాను. అవి నిజ జీవితాలు. మనిషి ఎంత గొప్పవాడైనా సంస్కారం లేనప్పుడు చరిత్రహీనుడు అవుతాడు. అదే మనిషి ఏమీ లేకపోయినా జ్ఞానం ఉంటే చరిత్రను సృష్టిస్తాడు. ఆ విషయాలన్నీ కూడా పుస్తకం రూపంగా నాకు అందించావు. నీ ప్రేమతో ప్రేమ మార్గంలోకి ఎలా నడవాలో నేర్పించావు. తాతగారు జీవితకాలపు అనుభవంతో జీవితంలో అసలైన సంతోషం ఏమిటో తెలియజేశారు. నేను తండ్రి అయ్యేసరికి నాలో ఉన్న అజ్ఞాని దూరమయ్యాడు. ఈనాడు ఈ అక్షరకు భర్తగా మిగిలాడు ఈ అభిరు. నా బిడ్డకు తండ్రిగా పూర్తి బాధ్యత స్వీకరించే ఒక వ్యక్తిగా ఎట్టి పరిస్థితుల్లోనూ నా కుటుంబాన్ని విడిచిపెట్టను అని మాటిస్తున్నాను అంటూ అక్షరని గుండెల్లో దాచుకున్నాడు. అప్పటి వరకు అక్షర గుండెల్లో చెలరేగిన భరించలేని బాధకు అభి అద్భుతమైన తన మాటలతో అమృతం చిలకరించాడు. ఆనందంగా పరవశత్వానికి లోనయింది అక్షర. మీరన్నయ్యతో నేను మాట్లాడిన మాటలు విన్నారు కదా అన్నది అక్షర. అవును అక్షర, విన్నాను కాబట్టి నా జ్ఞానం పరిపూర్ణమైంది. నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా మీరు నా మంచినే కోరుకున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు. ప్రేమకు స్వార్థం ఉండదు అన్న విషయం రోషన్ మాటల్లో గమనించాను నేను. తెలిసి తెలియక కొన్ని తప్పటడుగులు వేసినా భగవంతుడు నాకు సరైన మార్గంలోకి దారి చూపించాడు. అది కూడా నీ ద్వారా, నీ ప్రేమ ద్వారా. సరైన సమయంలో నేను తాతగారి దగ్గరకు రావడం నా అదృష్టం. అందుకే ఇలాంటి ప్రేమమూర్తిని భార్యగా పొందగలిగాను. అవును, నేను ఆస్తి కోసమే వచ్చాను. ఈ ఆస్తి అసలైన ఆస్తి నాకు దక్కింది, అదే జీవితం, అక్షర రూపమే అంటూ ఎంతో ప్రేమగా భార్యను హత్తుకొని ముద్దులు పెట్టుకున్నాడు అభి. ఇంతలో అభికి ఫోన్ వచ్చింది. అమెరికా నుండి స్టెల్లా ఫోన్ చేసింది. మమ్మీ బాగానే ఉంది అభి, నిన్ను చూడాలి అని తప్పించిపోతుంది, నాకు వర్క్ ఉంది అందుకే వెళ్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అభి అక్షరకు తన తల్లి గురించి చెప్పాడు. తల్లికి వీడియో కాల్ చేశాడు. ఎంతో నీరసంగా ఉన్న అమూల్య కొడుకు వైపు చూసి ఆనందపడిపోయింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే నేను వెంటనే వేరే వీడియో పెట్టేస్తాను. అమ్మ అంటున్న అభి కళ్ళల్లో నీళ్లు చూసి, నువ్వేనా అభి? నీలో ఏదో తెలియని తేజస్సు కనబడుతుంది నాన్న. నా కొడుకులో ఇదే నాకు కావాల్సింది, మీ నాన్నకు లేని లక్షణం ఇది అంటూ బాధపడుతున్న తల్లి వైపు చూసి, అమ్మా నీ కోడల్ని చూడు అక్షర అంటూ చూపించాడు అభి. అమూల్య ఎంతో సంతోషపడిపోయింది. తన వైపు ప్రేమగా చూస్తూ తనకు నమస్కరిస్తున్న అక్షర వైపు చూసి ఆనందంగా, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అభి అంటున్న అమూల్య వైపు చూసి, మీ గురించి ఎంతో గొప్పగా చెబుతున్నారు అత్తయ్య, మీ అబ్బాయికి మీ మీద కొండంత ప్రేమ ఉంది అంటున్న అక్షర మాటలు విని అక్షరకి ఎంత మంచి అమ్మాయి తెలుస్తోంది. నా కొడుకులో ఆ తేజస్సుకు కారణం నువ్వే అక్షర, అర్థమయ్యింది అన్నది అమూల్య. మీ ఆరోగ్యం జాగ్రత్త అత్తయ్య, పెళ్లి జరిగినప్పుడు మీ ఆశీస్సులు నేను తీసుకోలేకపోయాను అంటూ అమూల్యకు నమస్కరించింది అక్షర.
అమ్మా, నీకు ఇంకొక శుభవార్త, నువ్వు నానమ్మవు కాబోతున్నావు అన్నాడు అభి. అభి నిజంగానా? అక్షర సంతోషం తల్లి రెక్కలు కట్టుకొని మీ దగ్గరికి వాలిపోవాలనుంది. అభి, ఈ ఒంటరితనాన్ని నేను భరించలేను, నన్ను కూడా తీసుకెళ్ళిపో, మనం ఇండియాలోనే ఆనందంగా ఉందాం అభి. నాకంటూ ఎవరూ లేకుండా బంధాలను మీ నాన్నగారు తెంచేశారు తన మూర్ఖత్వంతో. మన బంధాలను కాపాడు, తాతగారు జ్ఞాన సంపన్నులు, ఆయన దగ్గర నువ్వు ఆస్తిని కాదు పొందాల్సింది జ్ఞానాన్ని అభి అని నువ్వు వెళ్ళేటప్పుడు నేను చెప్పిన మాటలు చెప్పినట్లు చేశావు. నిజంగా ఇప్పుడు నువ్వు జ్ఞానమూర్తిగా కనిపిస్తున్నావంటూ ఆనందంగా నవ్వింది అమూల్య. అభి అక్షర అమూల్యతో కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశారు. అక్షరను తన గుండెల్లో దాచుకుని తన ప్రేమనంతా ముద్దుల రూపంగా చూపిస్తూ మురిపించాడు. అక్షర మనసును వెంటనే తన జేబులో ఉన్న ఒక పుస్తకం తీశాడు. ఏమిటభి అది అన్నది అక్షర నవ్వుతూ. కాబోయే తల్లివి ఎలా చూసుకోవాలో నాకు తెలీదు, అందుకే తల్లి కాబోతున్న స్త్రీని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి, ఆమె బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఏ జాగ్రత్తలు ఎలా పాటించాలి, అన్ని వివరాలు, అంతకు మించిన వివరాలు ఇందులో ఉన్నాయి, అందుకే ఇవి చూసి ఫాలో అవ్వాలని అంటూ నవ్వాడు అభి. అక్షర సంతోషంగా నవ్వుతూ ఆనందంగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. తరువాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా 500 లైక్స్ కంప్లీట్ చేయండి. Thank you for watching.